ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం మంత్రి ప్రకటించారంటే పవన్ కళ్యాణ్ గారికి తెలిసే ఎన్టీఆర్ విగ్రహానికి సంబంధించి అప్రూవల్ వచ్చి ఉంటుంది. అంటే పవన్ కళ్యాణ్ గారికి మొన్న కాపు సామాజిక వర్గం అంతా జనసేన పార్టీకి ఓట్లేసి 21కి 21 తీసుకొచ్చింది. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో మా కాపులకి ఆరాధ్య దైవంగా వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని అడిగింటే బాగుంటుంది అనేసి కొంతమంది సామాజిక వర్గ నేతలు కూడా అంటున్నారు. అలాగే మంత్రి నారాయణ గారు కూడా, ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే, ఆయన కూడా ఎన్టీఆర్కి సంబంధించిన విగ్రహానికి 1750 కోట్ల రూపాయలతో కడుతున్నామని ప్రకటిస్తున్నప్పుడు ఆయన్ను భారీ మెజార్టీతో గెలిపించిన నెల్లూరు బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు తనకు మద్దతు ఇచ్చారు. కాబట్టి బలిజ సామాజిక వర్గానికి సంబంధించి ఆరాధ్య దైవంగా ఉన్న వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని కూడా విజయవాడలో ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచన చంద్రబాబు గారికి చెప్పింటే బాగుండేది. ఇప్పుడు ఎన్టీ రామారావు విగ్రహంతో పాటు విజయవాడలో వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని కూడా అదే 1750 కోట్ల రూపాయలతో నిర్మిస్తారా? ఈ డిమాండ్ను న్యాయమైనదేనా అనేది మనం వేచి చూడాలి.